ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. మన సాయి బిడ్డలందరికీ నమస్కారం ఫ్రెండ్స్. ఎలా ఉన్నారండి? ఏం చేస్తున్నారు? అందరూ బాగున్నారు కదూ? మన సాయినాథుని దయ వలన అందరూ బాగున్నారని, బాగుండాలని మనస్ఫూర్తిగా ఆ సాయినాథుని కోరుకుంటూ ఈరోజు వీడియో మొదలు పెడుతూ ఉన్నాను. ఇక ఈరోజు వీడియోలో సాయినాథుడు ఏమి చెప్పబోతున్నారు అంటే కనుక, తల్లి, ఆలస్యం ఎంత ప్రమాదమో తెలుసా? వెంటనే ఇది విను. హనుమాన్ నీకు నీ కోరిక తీర్చడానికి ఒక పరిష్కారం తీసుకొచ్చారు అని సాయినాథుడు ఈరోజు మనకు ఒక చక్కని సందేశాన్ని అయితే అందిస్తున్నారండి. తెలిసి తెలియక చేసిన తప్పుల వల్ల ఎన్నో కష్టాలనైతే అనుభవిస్తూ ఉంటాం. వాటి వల్ల పడే బాధలు కేవలం ఆ వ్యక్తికి మాత్రమే తెలుస్తుంది. ఇతరులు ఎన్ని చెప్పినా కూడా ఆ బాధలైతే మనకు తీరవు. అయినా సరే ఎన్నో ప్రయత్నాలు చేస్తూ ఉంటాం. ఈ బాధను తగ్గించుకోవడానికి అనేక మార్గాలనైతే వెతుక్కుంటూ ఉంటాం. అంతటి క్లిష్ట పరిస్థితుల్లో ఎన్నో దేవుళ్లకు మొక్కుతూ ఉంటాం. నా బాధను తీరిస్తే బాగుంటుంది అని ఆశపడుతూ ఉంటాం. మన ఇష్ట దైవంతో ప్రతినిత్యం చెప్పుకుంటూ ఉంటాం. ఒక్కొక్కసారి తెలియక చేసే తప్పుల వల్ల ఇంకా ఎక్కువ బాధనైతే అనుభవించవలసి ఉంటుంది. అది మనం గమనించకపోగా ఇంకా తప్పులు చేస్తూనే ఉంటాం. వీటన్నింటికీ పరిష్కారం సాయినాథుడు ఈరోజు ఒక అద్భుతమైనటువంటి సందేశాన్ని హనుమంతుడి రూపంలో మన దగ్గరకు వచ్చారండి. ఈరోజు మనకు సాయినాథుడు హనుమంతుడి రూపంలో అందిస్తున్నటువంటి ఈ పరిష్కారం ప్రతి ఒక్కరూ ఆచరించాల్సిందే. ఎందుకంటే ఆలస్యం చేస్తే మనకే ప్రమాదం. ఏ తప్పైతే మనం చేసి దానిని కప్పిపుచ్చుకుని ఇప్పుడు అనుభవిస్తున్న ఈ కష్టానికి కారణం ఏంటో అది తెలుసుకొని మదనపడుతూ ఉంటాము. అలాంటి తప్పులన్నింటికీ సాయినాథుడు ఈరోజు పరిష్కారం అందిస్తూ ఉన్నారు. మరి ఎవ్వరు కూడా కాదనుకోకుండా, ఆలస్యం చేయకుండా సాయినాథుడు ఏమి చెబుతున్నారో దాన్ని అర్థం చేసుకుని విని ఆచరించడానికి ప్రయత్నం చేద్దాం. తల్లి, నీకోసం ఈ వార్త చెప్పడానికి, ఈ చిన్న పరిష్కారం నీకు అందించడానికి ఎన్నో వేల క్రోసుల దూరం నుండి నీకోసం వచ్చాను. తల్లి, దీనిని నువ్వు ఎప్పుడూ కూడా అశ్రద్ధ చేయకూడదు. ఎందుకంటే నీ బాగు కోరే ఈ సాయిగా అర్థం చేసుకుని నువ్వు వినగలిగితే నీ జీవితం ఎంతో సంతోషంగా ఉంటుంది. ఆ తరువాత నువ్వు కూడా ఊహించలేవు. అప్పుడు ఆ సంతోషం, ఆ ఆనందాన్ని చూసి బాబా దగ్గరకు వచ్చి, బాబా, ఇది నువ్వు పెట్టిన భిక్షే. నేను ఎన్నో పూజలు చేసుకున్నాను. నా పూజా ఫలం సిద్ధించింది. నీకు నేను ఉన్నాను అన్న ధైర్యం మళ్ళీ నీలో బలపడుతుంది. ఖచ్చితంగా నువ్వు నా కోసం మళ్ళీ వస్తావు తల్లి.
ఎందుకంటే నీ కల అతి తొందరలో తీరబోతోంది. ఎన్నో రోజులుగా ఒక కోరిక కోసం కోరుతూ ఉన్నావు. అది ఎప్పుడు తీరుతుందా అని ఎదురు చూస్తూ ఉన్నావు. ప్రతి క్షణం దానికోసమే మదన పడుతూ ఉన్నావు. ఆ కోరిక తీర్చడానికే ఈరోజు నేను హనుమంత్ రూపంలో వచ్చానమ్మా. నీకు ఈ సందేశాన్ని అందిస్తున్నాను. నీ కోరిక తీర్చడానికి తప్పకుండా ఈ పరిష్కారం ఎంతగానో ఉపయోగపడుతుంది. తల్లి, నా బిడ్డ ఉద్యోగం కోసం తపన పడుతుంది. ఆ ఉద్యోగం లేక ఎన్నో రోజులుగా నాతో అడుగుతూనే ఉంది. ఉద్యోగం కావాలి బాబా, నా పిల్లలను పోషించుకోవాలి, నా వాళ్ళతో నేను సంతోషంగా ఉండాలి, ఉన్నదానితో సర్దుకుంటూ తృప్తిగా బ్రతికే ఈ బిడ్డకు ఉద్యోగం అడిగితే ఇవ్వవా అని నా బిడ్డ దీనంగా అడుగుతుంది. అందుకే నీకోసమే ఈ చిన్న పరిష్కారం చెయ్యి తల్లి, నీకు ఎంతగానో ఉపయోగపడుతుందమ్మా. ఒకే ఒక్క వారంలో నీకు అత్యద్భుతమైనటువంటి ఫలితాలను నువ్వు చూడగలుగుతావు. హనుమంతుడిని చూసావా తల్లి? హనుమంతుడు తన గురువు పట్ల తన భక్తిని ఏ విధంగా చాటుకున్నాడో మన హిందువులందరికీ చాలా చక్కగా తెలుసు. సనాతన ధర్మంలో రాముడి యొక్క పాత్ర ఏ విధంగా ఉంటుందో హనుమంతుని పాత్ర కూడా అంతే గొప్పగా ఉంది. కనుక హనుమంతుని గురించి ప్రత్యేకంగా మన హిందువులకు చెప్పవలసిన పని లేదు కదా. ఈరోజు నువ్వు ఈ హనుమంతుడు చెప్పి ఇచ్చే మాటలు నీకు ఎంతో ధైర్యాన్ని ఇస్తాయి. ఈ ధైర్యం హనుమంతునికి ఎంత బలము ఉందో అంత శక్తిని నువ్వు పొందగలుగుతావు. కనుకనే స్వయాన సాక్షాత్తు శ్రీ ఆంజనేయ స్వామి వచ్చి నీకు ఈ హితబోధ చేస్తూ ఉన్నాడు అని భావించు తల్లి. ఎందుకంటే నేను అన్ని జీవులలోనూ కనపడతాను అన్నాను. ప్రతి ఒక్క జీవిలోనూ నన్ను చూడు అన్నాను. ఎప్పుడైతే నీలో ఉన్న అహంకారం తగ్గిపోతుందో, అందరు దేవుళ్ళు ఒక్కరే అని భావిస్తూ ఉంటావో, వాళ్ళు వీళ్ళు అనుకోకుండా అందరూ సమానమే అని ఎప్పుడు నువ్వు ఆరాధించుకుంటూ ప్రతి ఒక్కరిని గౌరవిస్తూ ప్రేమగా పలకరిస్తావో ఆ క్షణమే నీలో ఉన్న లోపం తొలగిపోతుంది. ఎప్పుడైతే ఇలాంటి భావన నీలో ఏర్పడుతుందో ఈరోజు నువ్వు ఉన్నత స్థాయిలో నిలబడగలుగుతావు. బిడ్డ, ఏ కోరికతో అయితే నువ్వు ఇప్పుడు నా దగ్గర దీనంగా అడుగుతున్నావో అది నిజం చేయడానికి సాక్ష్యమే ఈ హనుమంతుడు. ఎందుకంటే హనుమాన్ చెప్పే మాటలు ఎంత ధైర్యాన్ని ఇస్తాయో మీకే అర్థమవుతుంది. ఒక్కసారి వినిచూడు, ఎంతటి ప్రమాదాన్నైనా సరే ఆంజనేయుడు దూరం చేస్తాడు. ఆయనకున్న బలం అలాంటిదన్నమాట. తల్లి, నువ్వు ధైర్యంగా బ్రతకాలి అన్నా, జీవితంలో ఎలాంటి ఆటంకాలు రాకుండా ఏ పని చేసినా నిర్విఘ్నంగా సక్సెస్ను సాధించాలి అనుకున్నా కూడా, ప్రమాదాలకు దూరంగా ఉండాలి అన్నా ఈ హనుమాన్ యొక్క అండ నీకు తప్పనిసరిగా ఉండాలి. తల్లి, ఈరోజు నీకు హనుమాన్ ఇచ్చే రక్షణ ఏ విధంగా ఉంటుందో తెలుసుకో. ముందుగా నీ యొక్క ఏ కోరిక ఉన్నా, చిన్న చిన్న సంశయాలు ఉన్నా ఎలాంటి ఒడిదుడుకులు ఉన్నా, ఒక ఉద్యోగం కోసం మీరు సంకల్పం చేసుకోవాలన్నా, లేదంటే మీ ఇంట్లో ఆటంకాలు ఏర్పడుతూ ఉంటే వాటి నుండి బయటపడాలన్నా, లేదంటే సంతానం కోసం పిల్లలు పుట్టాలని ఎదురు చూసే తల్లులు కూడా తమ పరిష్కారానికి ప్రయత్నం చేయవచ్చు. అద్భుతమైనటువంటి ఫలితాలు అనేవి వస్తాయి. ఇది నా నమ్మకం. ప్రతి ఒక్కరూ కూడా ప్రయత్నం చేయండి. ఏదైనా సరే నమ్మకంతో ప్రయత్నం చేస్తే తప్పకుండా 100% ఫలితం అనేది దక్కుతుంది. హనుమంతుడి యొక్క గొప్పతనం చాలామంది పూర్తిగా అర్థం చేసుకోలేరు. ఎందుకంటే చూసి రమ్మంటే కాల్చి వచ్చాడు అని అందరూ హనుమంతుడిని అంటారే కానీ ముందు ఆయన తోకని కాలిస్తేనే లంకను కాల్చాడు అని ఎవరైనా అంటారా? మనుషులు కూడా అంతే. ముందు వాళ్ళు ఏమన్నారో అది చెప్పరు. మనం ఏమన్నామో అది మాత్రం అంతా ప్రచారం చేసేస్తూ ఉంటారు. మనుషుల తీరే అంత. మరి ఎక్కడ మంచి జరిగి ఉంటుందో దానిని ఎవరూ పొగడరు. ఎక్కడైతే తప్పు జరిగి ఉంటుందో దానిని వేలెత్తి చూపించటానికి మాత్రం సిద్ధంగా ఉంటారు. మనం నమ్మిన వ్యక్తి గొప్ప మనసున్నవాడైతే మన స్థానం కూడా గొప్పగా మారుతుంది. హనుమంతుడు కూడా రాముడి దృష్టిలో చాలా గొప్పవాడు. తల్లి చూసేవారు ఏమనుకుంటున్నారు అన్న భయం మాత్రం ఎప్పటికీ బ్రతకవద్దు తల్లి. సృష్టికర్త ఏమనుకుంటున్నాడు అనే భయంతో జీవిస్తేనే కాస్త బాగుపడతావు. నువ్వు ఏదైనా సంకల్పం చేసుకుని దానిని పట్టుదలతో నేను సాధించగలను అని నువ్వు ఒక్క అడుగు ముందుకు వెయ్యి. అడుగు ముందుకు వేయగానే మార్గం తనంతట అదే ఏర్పడుతుంది. ఇది రాముడి తత్వం. రావణుడు గొప్ప శివభక్తుడు, రాముడు కూడా గొప్ప శివభక్తుడే. కానీ యుద్ధాన్ని గెలిచింది మాత్రం రాముడే. మరి ఎందుకు వీళ్ళిద్దరి మధ్య అంత తేడా ఉంది? ఎవరు మనసుని లగ్నం పెట్టి నీ ధర్మమే నీకు దారి చూపిస్తుంది, నీ సత్యమే నీకు సాయం చేస్తుంది, నీ మౌనమే నీకు మేలు చేస్తుంది, నీ సాధనే నీకు దారి చూపిస్తుంది, నీ భక్తి నిన్ను భగవంతుని దగ్గరకు చేరుస్తుంది అని రాముడు చెప్పాడు కదా. మరి అంత గొప్పగా రాముడు బ్రతికారు కనుకనే రాముడు గెలవగలిగాడు. తల్లి, నీ గమ్యం ఎంత దూరమైనా అయి ఉండవచ్చు, కానీ ప్రయత్నిస్తే నువ్వు చేరుకోలేని మార్గం అంటూ ఏదీ ఉండదు. ప్రయత్నమే చేయకపోతే నువ్వు ఏమి సాధిస్తావు చెప్పు. ఈ సాయి ఉన్నంత వరకు నీకు అండగా ఉంటాను. ఈ సాయి నీకు దారి చూపిస్తాను. నువ్వు ధైర్యంగా ముందడుగు వెయ్యి. ఎట్టి పరిస్థితుల్లోనూ వెనకడుగు వేయవద్దు. ఎందుకంటే ఆలస్యం చేసే కొద్దీ ప్రమాదాలు పొంచి ఉండవచ్చు. ఈరోజు నీ సాయి నీ కోసమే అంజన్న రూపంలో ఈ ఉపాయం తీసుకొచ్చాను. ఈ ఉపాయం కనీసం ఉపయోగించుకుని చూడు, నీ జీవితం మారుతుందేమో. తక్షణమే ప్రయత్నం చేయి. ఈ మంగళవారం రోజునాడు ఈ అంజన్న ముందు కూర్చుని హనుమాన్ చాలీసాని, హనుమాన్ పాటిస్తే నీకు అండగా ఉంటాడు. హనుమాన్ మందిరానికి వెళ్ళు, 5 ప్రదక్షిణలు చెయ్యి, హనుమంతుడి మంత్రం చెప్పుకో. మనోజపం తుల్య మారుతతు తుల్యవేగం జితేంద్రియం బుద్ధిమతాం వరిష్టం వాతాత్మజం వానరయోధ ముఖ్యం శ్రీరామదూతం శరణం ప్రపద్యే. ఈ శ్లోకం చాలా పవర్ఫుల్. ఎవరైతే చెప్పుకుంటారో వారి జీవితంలో ఎలాంటి ఆటంకాలు ఉన్నా దూరమైపోతాయి. ఎప్పుడైనా బయటకు బయలుదేరే ముందు లేదా వాహనాలు ప్రయాణం చేసేటప్పుడు, ఇంకా ఏదైనా ఒక మంచి కార్యం తలపెట్టుకునేటప్పుడు, ఇంకా పిల్లల చేత ఈ శ్లోకం చెప్పించినా కూడా పిల్లలకు ఎలాంటి ఆపద కలగదు. ఆ రాముడి రక్ష, అంజన్న రక్ష ఎప్పుడూ ఉంటుంది. మీ సమస్యలు కూడా దూరమైపోతాయి. ఏదైనా అనారోగ్య సమస్యలతో బాధపడుతూ ఉంటే హనుమాన్ చాలీసా లేదా అంజన్నది కవచం ఒకటి ఉంటుంది. ఈ స్తోత్రాన్ని మీరు కనీసం ఇన్ని రోజులు అని మొక్కుకొని మీరు పారాయణం చేయగలిగితే ప్రతిరోజు సింధూరం దిద్ది మీ నుదుటిన సింధూరం పెట్టుకోవాలి. సింధూరం పెట్టుకున్న తరువాతనే మీరు కవచం అనేది మొదలు పెట్టుకుని పారాయణం చేయాలి. ఆ కవచం చదువుకున్న తరువాత హనుమాన్ మందిరానికి వెళ్ళి కాసేపు కూర్చుని మీ మనసులోని మాటలను చెప్పుకొని హనుమాన్ సంకల్పం చేసుకోండి. తప్పకుండా హనుమంతుడి అనుగ్రహం కలుగుతుంది. ఎన్ని రోజులు మీరు కవచం చదివి ఆ తరువాత పారాయణం చేసిన తరువాత హనుమాన్ మందిరానికి వెళ్ళి వచ్చిన తరువాత ఆఖరి రోజు ఉంటుంది కదా, ఆ రోజున తమలపాకుల మాలని స్వామివారికి సమర్పించండి. తమలపాకుల మాల మీద శ్రీరామా అని సింధూరంతో రాయాలి. అలా రాసి తరువాత మీరు మాలగా గుచ్చి దానిని స్వామివారికి సమర్పించండి. అలాగే ఒక కొబ్బరికాయ, 2 అరటిపళ్ళు స్వామివారికి నివేదనగా తీసుకువెళ్ళండి. హనుమాన్ మందిరానికి వెళ్ళి ఇలా పూజ చేసుకుని రండి. మీ ఇంట్లో ఎటువంటి కష్టాలు, అనారోగ్యము, ఆర్థిక ఇబ్బందులు ఉన్న అన్నీ దూరమైపోతాయి. ఏదైనా ప్రయత్నం అంటూ చేస్తే నమ్మకం చాలా ముఖ్యం. ఆ నమ్మకమే గనుక నువ్వు లేకుండా ఏ పూజలు చేసినా, ఏ వ్రతాలు చేసినా, ఏ నోములు చేసినా, ఏ మంత్రాలు చదివినా, ఎలాంటి పారాయణం చేసినా అన్నీ కూడా వ్యర్థమే అయిపోతాయి. మరి నమ్మకం అనేది ప్రధానం. నమ్మకంతో ప్రతిరోజు ఉదయమే లేవగానే ఈ పారాయణాన్ని మొదలు పెట్టుకోండి. హనుమాన్ మందిరానికి వెళ్ళి రండి. హనుమాన్ మందిరం అనుకూలంగా లేదు అనేవాళ్ళు ఇంట్లోనే చక్కగా పూజ చేసుకుని ఆరాధించుకోండి. ఎన్ని రోజులు సంకల్పం చేసుకుని ఉంటారో అన్ని రోజులు కూడా తప్పకుండా ఆరాధించండి. ఒకవేళ మేము ఈ పూజకు నిర్వహించుకున్నాము, ఈ పారాయణం చేసుకున్నాము, కానీ మాకు ఎలాంటి ఫలితము లేదు, ఎన్నో రోజులుగా ఎదురు చూస్తూ ఉన్నాం, ఇది జరుగుతుందనే కదా మేము మీరు చెప్పినట్లుగా చేసుకున్నాం, అయినా కూడా ఎలాంటి ఫలితము లేకుండా పోయింది అని బాధపడవద్దు. ఎందుకంటే సమయం రావాలి దేనికైనా. కనుక ఆ సమయం ఇంకా రాలేదు అనుకుందాం. అంతేకాని అందులో కూడా మీరు పాజిటివ్గా ఆలోచించి చూడాలి, నెగిటివ్గా ఆలోచించనే కూడదు. కాలం నెగిటివ్ అనేది మీ చుట్టూ వలలాగా ఏర్పడుతుంది. ఒక మనిషిని తప్పు పట్టడానికి అరక్షణం చాలు. అదే మనిషిని మంచివాడు అని గుర్తించడానికి ఎంతో సమయం పడుతుంది. అలాగే మంచి అనేది ఎంతో విలువైనది, దానిని అందరూ పొందలేరు. మంచితనం ఉన్నవాళ్ళు, ధర్మబద్ధంగా నడుచుకునేవారు, నిజాయితీగా బ్రతికేవారు ఎంతోమంది ఎన్నో అనుబంధాలను కలుపుకొని, ఎన్నో బంధాలను తెంపుకొని ఇబ్బందులు పడుతూ కూడా ఎన్నో అవస్థలు పడుతూ జీవితాన్ని గడుపుతూ ఉంటారు. కానీ అవన్నీ శాశ్వతం కాదు. నిజాయితీ నిప్పు లాంటిది. నిజాయితీనే ఎప్పటికైనా గెలుస్తుంది. ఆలస్యం చాలా ప్రమాదం. ఎందుకంటే ఒక్కొక్కసారి చాలా వరకు కోల్పోతూ ఉంటాం. ఆ ఆలస్యం చేసే కొద్దీ ఎన్నో బంధాలను తెంపుకోవలసిన పరిస్థితి కూడా ఏర్పడుతూ ఉంటుంది. కోరికలు మనకు సహజమే, కానీ ఆ కోరికలకు తగ్గట్టుగా జీవితం కూడా కొనసాగాలి కదా. మరి జీవిత ప్రయాణంలో ఎన్నో ఒడిదుడుకులు ఎదురవుతూ ఉంటాయి. వాటిని ఎదిరించి పోరాడే శక్తి మనకు కలగాలి అంటే దైవబలం చాలా ముఖ్యం. ఆ దైవబలమే మనకు తక్కువైతే మనం ఏమీ చేయలేము, ఏమీ సాధించలేము. కనుక మనము దైవాన్ని నమ్ముకోవాలి. అలా దేవుని పాదాలు పట్టుకున్న తర్వాత ఎలాంటి పరిస్థితి వచ్చినా కూడా వదలకూడదు. సంతోషమైనా సరే, దుఃఖమైనా సరే, నువ్వు దుఃఖంలో ఒకలా, సంతోషంలో ఒకలా బ్రతకనే కూడదు. ఎప్పుడూ ఒకేలా బ్రతికేవారే నిజమైన మానవుడు. మరి ఈరోజు సాయినాథుడు ఇలా గొప్ప అత్యద్భుతమైన సందేశాన్ని అందించారు కదా ఫ్రెండ్స్. ఆశీర్వాదాలతో నీకు ఇస్తున్నానమ్మా అని. మరి మనం ప్రతి ఒక్కరము కూడా సాయినాథుని సందేశంలో ఉన్న వెనుక అర్థం ఉన్న పరమార్థాన్ని మనం అర్థం చేసుకున్నాము. గొప్ప నమ్మకం, ధైర్యం కలిగింది అన్న ప్రతి ఒక్కరూ కూడా ఈ వీడియోకి ఓ చిన్న లైక్ ఇచ్చి, ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోలేదా, మొదటిసారి మన saibaba సన్నిధిని చూస్తూ ఉన్నారా, ప్లీజ్ అండి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని నాకు సపోర్ట్ అయితే ఇవ్వండి. మీ అందరికీ కూడా ఆంజనేయ స్వామి సాయినాథుని ఆశీస్సులు ఈరోజు ఉండాలని నేను మనస్ఫూర్తిగా బాబావారిని, స్వామిని కోరుకుంటూ మరలా మరో చక్కని సాయినాథుని సందేశంతో మరలా మీ ముందుంటాను. అంతవరకు మనందరికీ కూడా అష్టైశ్వర్య ఆయురారోగ్యాలు ప్రసాదించాలని మరొక్కసారి బాబావారిని వేడుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు. జై సాయిరామ్ అని పలుకుదామా.